హలో అండి, welcome back to all. అందరూ ఎలా ఉన్నారు? చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో ఏంటంటే చూసారు కదా చేపలు. ఇది బొమ్మ చేప, ఒక కేజీ వరకు ఉంటుంది అనుకుంటున్నా, ఒక కేజీ. దీన్ని ఏంటంటే ఇదేమో సూప్ కోసమని, ఇదేమో కొంచెం ఫ్రై కోసమని. అయితే మీకు ఇన్స్టెంట్గా ఎలా చేసుకోవాలి తొందరగా అయిపోయే విధంగా అని చెప్పేసి ఇదిగోండి ఇందులో ఉప్పు, ఇది ఫ్రై అన్నమాట, ఫ్రై పీస్ కర్రీ. దీంట్లో ఉప్పు, కారం, ధనియాల పొడి, మెంతు పొడి, 2 నిమ్మకాయలు కలిపి పక్కన పెట్టేసుకున్న ఒక 1 అవర్ అయింది ఇది. దీంట్లో ఏంటంటే సేమ్ ఉప్పు, కారం, ధనియాల పొడి, మెంతి పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్. దీంట్లో కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ కలిపిన. సో దీంట్లో నిమ్మకాయ వేసిన, బట్ దీంట్లో నిమ్మకాయ లేదు, దీంట్లో చిన్న పులుసు కాబట్టి చింతపండు పులుసు వేస్తాం కదా అందుకని. సో ఇదేంటంటే దీనికోసం చేసుకున్న మసాలా. ఇది ఎలా అంటే మన ఉల్లిగడ్డలు ఉంటాయి కదండి, డైరెక్ట్ స్టవ్ మీద కాల్చుకోవాలి. నేను ఒక 5 ఉల్లిగడ్డలు కాల్చుకున్నా, అందుకే ఈ కలర్ వస్తుంది అనమాట. స్టవ్ మీద ఏంటంటే మనము ఉల్లిగడ్డలు నూనెలో వేయించి కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. బట్ నేను ఏంటంటే ఓల్డ్ స్టైల్ అనమాట, మన అమ్మమ్మల స్టైల్. ఉల్లిగడ్డలని ఒక 4 ఉల్లిగడ్డలు మన స్టవ్ మీద కాల్చుకొని, ఆల్రెడీ అంతకుముందు కూడా పెట్టిన ఒక వీడియో దాంట్లో ఉంటుంది ఎట్లా కాల్చుకున్నాడు అనేది. సో దాంట్లో ఉల్లిగడ్డలు కాల్చుకొని ఉల్లిగడ్డల్లో లవంగాలు ఒక 2-3 లవంగాలు, యాలకులు, కొంచెం ధనియాలు, మెంతులు, జీలకర్ర ఇవన్నీ వేసి గ్రైండ్ చేసుకున్నా. ఇది గ్రైండ్ చేసుకున్న పేస్ట్ అనమాట. ఇదేంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇదేంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇదేంటంటే ఆల్రెడీ కొంచెం ఏవి వేసుకున్నాను ముక్కలకు కాబట్టి పోపులో కొంచెం వేసుకుందామని. ఇది కర్రీకి, ఇది ఫ్రైకి. కొన్ని ఆనియన్స్ ప్లస్ చింతపండు. అంటే మనకు టేస్ట్కు ఎవరి టేస్ట్కు తగ్గట్టు వాళ్ళ క్వాంటిటీ చూసుకొని నానబెట్టుకోవాలి చింతపండుని. నేనైతే కొంచెం ఎక్కువ నానబెట్టిన ఇవాళ, కొంచెం కర్రీ టేస్ట్ పుల్లగా ఉండాలని. చాలా రోజులు అవుతుంది చేపల కూర తినక. సో అందుకని ఆల్రెడీ ఒక గిన్నె పెట్టుకున్నాను, వేడైపోయింది. ఇటు కూడా ఫ్రైయింగ్ ప్యాన్ కూడా పెట్టేసుకున్నాను. సో గిన్నె వేడైపోయింది, ఆయిల్ వేస్తున్నా. ఈ ఫ్రైకి ఏంటంటే నిమ్మకాయలు 2 వేసుకొని మనము ఒక 1 అవర్ ముందు ఉప్పు కారం అన్నీ వేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, మంచిగా పట్టుకుంటుంది మొక్కకి. చేపల కూర అంటేనే కొంచెం ఆయిల్ ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటుంది. ఇంట్లో కూడా పోస్తున్నా.
కొన్ని మెంతులు, ఇది ఏంటంటే కొంతమంది ఫిషెస్కి ఉప్పు కారం ఏం రాసుకోకుండా పులుసు అంతా చేసి తర్వాత ముక్కలు యాడ్ చేస్తారు. అది కొంచెం చప్ప చప్పగా వచ్చినట్టు అనిపిస్తుంది. సో ఇది ఏంటంటే నా స్టైల్లో నేను ఫస్ట్ ముక్కలకు అన్నిటికీ పట్టించేసుకొని సేమ్ మనం మటన్ చికెన్ ఎలా వండుతామో అలానే వండేస్తాను అనమాట. కొంచెం జీలకర్ర, దీంట్లో కొంచెం మెంతులు వేసిన, కొన్ని ఆనియన్స్, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్. ఇది ఏంటంటే కొంచెం ఫ్రైలో ఉంచుతున్నా. కొంచెం పసుపు, ఇది కొంచెం వేగాలి. దీంట్లో మెంతులు, కొన్ని ఉల్లిగడ్డలు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఇది మనం ఉంచుకున్న పేస్ట్, దీంట్లో కొంచెం పసుపు, రెండు కర్రీలు ఎట్ ఏ టైం చేస్తున్నాను, స్కిప్ చేయకుండా చూడండి. ఇది ఏంటంటే కొంచెం ఈ గ్రేవీ మనకు నిమ్మకాయ వేస్తే మంచి టేస్ట్ వస్తుంది. ఈ కొంచెం గ్రేవీతోని మస్తు అన్నం తినొచ్చు అన్నట్టు. అందుకే ఇది కొంచెం వేసినా లేకపోతే వేయను అనమాట రెగ్యులర్గా. మీ ఆప్షనల్ అనమాట, మీ ఇష్టం. వేసుకుంటే డీప్ ఫ్రై లాగా కూడా చేసుకోవచ్చు చేపల్ని, బట్ నేను ఇట్లా ఫ్రై చేస్తున్నా. సో ఇది వేగిపోయింది, నూనె బయటకు వచ్చింది. ఇప్పుడు దీంట్లో మనము నిమ్మకాయ కలిపి పెట్టుకున్న ఫిష్ ముక్కలు వేద్దాం. ఇంతే అండి ఇది. దీంట్లో మనం కలిపెట్టుకున్న అల్లం పేస్టు, వెల్లుల్లి పేస్టు, కారము, ధనియాల పొడి ఇదంతా మంచిగా వేసేసుకోవాలి. ఇదే టేస్ట్ వస్తుంది. చాలాసేపు నానింది కదా మనకి. సో ఇప్పుడు ఇది సిమ్కి వేసుకోవాలి. ఇంకా 5 మినిట్స్ మూత పెట్టేసుకుందాం. ఇది అయిందండి. ఇప్పుడు దీంట్లో ఈ చేపలు వేసేద్దాం. దీంట్లో మనం వేయడానికి ఏం లేదండి, అన్నీ ముక్కకు పట్టించేసుకున్నాము. ఉప్పు, కారం, ధనియాల పొడి, మెంతి పొడి, ఆవ పొడి అన్నీ. జస్ట్ ఈ గ్రేవీలో దీన్ని ఒక 5 నిమిషాలు ఉంచుకోవాలి అంతే, ఎక్కువసేపు కాదు. ఓన్లీ 5 మినిట్స్ బిలోనే, ఎబోవ్ కాదు. ఎందుకంటే మనకు చింతపండు పులుసులో ముక్కు ఉడకాలన్నమాట. మంచి అరోమా స్టార్ట్ అయింది.
చాలామంది పులుసు అంతా అయినాక ముక్కలు వేస్తారండి, అది సప్పగా రాదా అనిపిస్తుంది నాకు. వాళ్ళేమో బాగుంది అంటారు తిని, బట్ అది నా దాన్ని ఏమంటారు, నా థాట్ అది. ముక్క ఉప్పు కారం పట్టుకోవాలి కదా ముక్కలకు కూడా, అందుకని. సో అయిపోయింది. ఇప్పుడు దీంట్లో చింతపండు పులుసు పోద్దాం. ఎందుకంటే మనకు చాలాసేపు ముక్క ఉప్పు కారంలో నానింది కాబట్టి తొందర అవుతుంది కర్రీ. ఈజీగా లేదంటే కర్రీ చేయడం. ఇది బొమ్మ చేప కాబట్టి తొందర ఉడుకుతుంది, ఎక్కువ టైం తీసుకోదన్నమాట ఇది ఉడకడానికి. మామూలు కొన్ని కొన్ని చేపలు టైం తీసుకుంటాయి, బట్ ఇది తొందర ఇదైపోతుంది. చేపల కూర అంటేనే పులుసు అండి. ఈ పులుసు ఎంత చిక్క పుల్లగా ఉప్పు కారం పట్టుకుంటేనే మంచి టేస్ట్ వస్తుంది. ఇదిగోండి, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే మనకు కొంచెం ఉడికి చిక్కగా అవుతుంది అంతే. దీన్ని మూత పెట్టుకోవద్దు, ఎప్పుడైనా చేపల కూర మూత పెట్టుకుని ఉడకబెట్టుకోవద్దు, ఎందుకంటే ముక్కలు చితికిపోతాయి అన్నట్టు. సో వితౌట్ మూత మీదనే ఒక రెండు మసులు మసిలి ఆయిల్ పైకి వచ్చే వరకు చూసుకోవాలి, అంతే అయిపోతుంది. నాకు ఒకటి ఫిష్ మసాలా ఉందండి ఒకటి, అది ఒక టేబుల్ స్పూన్ అంత వేసిన, చూద్దాం టేస్ట్. ఫస్ట్ ఇవాళ నేను వాడడం, ఇంతవరకు వాడలేదన్నమాట. ఇప్పుడు ఇది అయ్యే వరకు వెయిట్ చేయాలి. చేపల కూర ఎప్పుడైనా ఇట్లా వెడల్పు గిన్నెలో వండుకోవాలి. చిన్న గిన్నెలో వండుకుంటే ఏంటంటే అది దాని కన్సిస్టెన్సీకి సరిపోక ముక్కలు విరిగిపోతాయి అన్నమాట. చూడండి, ఇప్పుడు మనం ఫ్రై కోసం పెట్టుకున్న ముక్కల్ని ఇట్లా మరలేసుకోవాలి. చూసారు కదా, మంచి గ్రేవీ వచ్చిందన్నమాట ఈ కర్రీ. తొందర ఉడికిపోతుంది అంతే. కొంచెం హై ఫ్లేమ్ పెట్టిందనమాట.
హై ఫ్లేమ్ పెడితే ఇది తొందర ఏమంటారు కర్రీ లెవెల్లో ఉడికేస్తుంది ముక్క, ఎందుకంటే ఉడికింది కాబట్టి. మన కర్రీ ఒకటి ఈ గ్రేవీ ఉంది కదా, అది మీ ఇష్టం అండి. గ్రేవీ అవసరం ఉన్న వాళ్ళు చేసుకోండి, లేకపోతే జస్ట్ ఆయిల్లో మరలేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ మ్యాగ్నేషన్ చేసుకున్న పీసెస్ అన్నిటిని. నాకేంటంటే ఈ కొంచెం కర్రీతో అన్నం తింటే కూడా సూపర్ అనిపిస్తుంది. ఇదిగోండి చేప చేసిందా ఉడికిపోయింది. ఒక 5 మినిట్స్ మూత పెట్టిన చూసిందా, మూత పెట్టినందుకు తొందర ఉడికిపోయింది. అందుకని చేపల కూర కూడా ఎప్పుడైనా మూత పెట్టకుండా ఉడకబెట్టుకోవాలి. దాంట్లో ఎయిర్ దాంట్లోనే ఉంటుంది కదా, అందుకని తొందర ఉడుకుతుంది అన్నట్టు అది. ఇదిగోండి అయిపోయింది. సిమ్కేస్తున్నా కొంచెం ముక్కల్ని. ఈ కర్రీ ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఉప్పు కారం చేసుకోవాలి. కొంచెం సాల్ట్ తగ్గింది. కొంచెం సాల్ట్ వేస్తున్నా అంతే. కారం కూడా సూపర్ సరిపోయింది. దీంట్లో కొంచెం కొత్తిమీరాకు గార్నిషింగ్ కంటే దీంట్లో ఉడికితే ఇంక మంచి టేస్ట్ వస్తుంది అన్నమాట. సో ఇది ఒక్క 10 నిమిషాలు ఉడకనిద్దాం హై ఫ్లేమ్లో. సో ఇది కొత్త కొత్త ఉడుకుతుంది, దాదాపు అయినట్టే. ఇదిగోండి ఆయిల్ పైకి వచ్చింది కదా, ఇక బంద్ చేద్దాం అనుకుంటున్నా ఇది. ఇదిగోండి ఫ్రై కూడా అయిపోయింది. ఈ ఫ్రై అంటే ఇది డీప్ ఫ్రై కాదండి, మన రైస్కి పెట్టుకుని తినే ఫ్రై అనమాట. కొంచెం మంది చింతపండు పడని వాళ్ళకు నిమ్మకాయతోని ఇలా చేసి పెడితే చాలా బాగుంటుంది. సో అయిపోయింది ఇది కూడా.
సో సిమ్కేసేసిన ఒక 5 మినిట్స్ ఉంచేసి బంద్ చేస్తా. ఇక అయిపోయింది. ఇదిగోండి, ఆయిల్ వేరిపోయింది. చేపల కూర అంటే పులుసు ఉంటేనే మనకు తిన్నట్టు ఉంటుందండి. ఆ ముక్కలు ఉంటే అసలు తిన్నట్టు ఉండదు. ఇదిగోండి, ఆయిల్ మొత్తం వేరుకపోయింది. ఒక 2 మినిట్స్ ఉంచేసి బంద్ చేస్తున్నా. ఇదిగోండి, మొత్తం ఆయిల్ వచ్చేసింది. చిక్కగా అయింది కర్రీ కూడా. సో స్టవ్ ఆఫ్ చేసేసాను, అయింది కర్రీ. మనకి ఇలా నూనె బేరింది అంటే మనకు చేపల కూర రెడీ అయినట్టు అనమాట. సో నేనైతే బౌల్ కూడా చేంజ్ చేయట్లేదు, ఎందుకంటే పెద్ద బాండీలాగానే పెట్టుకున్నాను అనమాట. మళ్ళీ దీన్ని షిఫ్టింగ్ సిస్టమ్ పెడితే ముక్కలు ఇరిగిపోతాయి అనమాట. సో అందుకని దీంట్లోనే ఉంచేస్తాను అనమాట. ఇదిగోండి, ఫ్రై కూడా అయిపోయింది. ఇదిగోండి, ఈ ఫ్రై ఏంటంటే డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు, బట్ నేను ఏంటంటే రైస్తో తినేలా చేశాను. ఏంటంటే నిమ్మకాయతోని కూడా ఫిష్ ఫ్రై రైస్ మంచి టేస్ట్ వస్తుంది. సో అందుకని ఇలా చేశాను. సో మీరు ఎలా చేస్తారండి చెప్పండి మీ కామెంట్లో. ఓకే అండి, ఇది వాళ్ళ వీడియో. చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thanks అండి, thanks for watching.
So ఇదండి నా ఫిష్ కర్రీ. ఏంటంటే దాదాపు ఇన్స్టెంట్గా అన్నట్టే, ఎందుకంటే మనకు మసాలాలని ఒక 10 నిమిషాల్లో గ్రైండ్ చేసి పెట్టేసుకుంటే కర్రీ కూడా 10-15 నిమిషాల్లో అయిపోతుందండి. చేపల కూర మనం చాలా ఈజీగా ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేసి చూడండి, టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. Thanks అండి, thanks for watching.